4 గంటలకండి. అంటే మనకి ఎన్నికలు కోడటం వల్ల మనం ర్యాలీలు అయినా లేకుండా సమావేశాన్ని పూర్తి చేస్తున్నాం.
కంచికచర్ల కోడిపందాలు జనసేన ఉన్నప్పటికీ కూడా టీడీపీ వాళ్ళ నుంచి గొడవలు జరిగాయి.
కాబట్టి కోడి పందాలు అనేది అనాదిగా సాంప్రదాయ సిద్ధంగా సంక్రాంతి వేడుకలు జరుగుతూ ఉంటాయి. దానిలో చిన్న చిన్న గొడవలు జరగడం సహజం. అది దాని గురించి పెద్దగా మనం ఆలోచించాల్సిన పని లేదు.
నామినేటెడ్ పదవుల విషయంలో తెలుగుదేశం పార్టీ నుంచి తీసుకొచ్చి మరి జనసేనలో ఉన్నవారు కాదు నామినేటెడ్ పదవులు ఇస్తారు. NTR జిల్లా చాలా ప్రాంతాలు జరిగిందంటే రోజులు కష్టపడినటువంటి జనసేన వాళ్ళని పక్కన పెట్టి రోజు కడవ మార్చి పదవులు
అది ఎక్కడో చోట జరిగింది తప్ప
కేంద్ర కార్యాలయం వారు నిర్ణయించారు.
NTR జిల్లాలో జరిగిన చాలా వరకు జరుగుతుంది.
ఏది కూడా ఇక్కడ మరో మాకు
నిజమైన కార్యకర్తలు అన్యాయం జరుగుతుంది.
లే, అలా ఎక్కడ జరగలేదండి. నాకు తెలిసినంత వరకు ఎక్కడ జరగల. సహజంగా కూటమి ఉన్నప్పుడు చిన్న చిన్న జరుగుతుంటాయి కానీ అవన్నీ పెద్ద మనం పట్టించుకోవాల్సిన పని లేదు. నాకు తెలిసింది కేడర్లో ఎక్కడ నిరుత్సాహం లేదు.
అంటే పవన్ కళ్యాణ్ గారు బాగా పనిచేసిన పంచాయతీరాజ్ మీరు చెప్పారు. వాళ్ళ నాయకులు చూస్తేనేమో పదో ర్యాంక్ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఆయన చూస్తారు.
ఫైల్స్ గురించి.
అది యాక్చువల్గా
ఉన్న దాంట్లో ముఖ్యమంత్రి గారు చెప్తారు మెరుగుపరచుకునే పని కూడా ఆయన చెప్తారు.
ఇవాళ
మిగతా మంత్రులు కింద ఏర్పడింది పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడు ఒక స్టూడెంట్కి సబ్జెక్ట్స్ చాలా ఉంటాయి. ఆ సబ్జెక్ట్స్ అన్ని కూడా అన్నింటిలో ఒకేసారి ఒకే మార్కులు అన్ని రావు. కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ బాగా మార్కులు వస్తాయి, కొన్ని సబ్జెక్ట్స్ మార్కులు ఎక్కువ రావు. కాబట్టి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు చేసే శాఖలు చాలా కీలకమైన శాఖలు. పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ, పర్యావరణ శాఖ, ఇవన్నీ కూడా చాలా కీలకమైన శాఖలు. ఆ ఫైల్స్ డిస్పాచ్ ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ పార్టీని పటిష్టం చేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. తప్పకుండా నాకు ఏదైతే అప్పగించిన బాధ్యత ఏదైతే ఉందో NTR జిల్లా జనసేన అధ్యక్షుడిగా గతంలో నాకున్న అనుభవాన్ని బట్టి, నాకున్న పరిచయాలను బట్టి తప్పకుండా పార్టీని బాగా ముందుకు తీసుకెళ్తాం. గతంలో మొట్టమొదటి జనసేన పార్టీ ఆవిర్భావం నుండి ఉన్న నాయకులను కూడా కార్యకర్తలను కూడా కలుపుకొని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి వాళ్ళ మరి 16వ తారీఖు ఆదివారం తుమ్మలపల్లి కళాక్షేత్రంలో చాలా పెద్ద ఎత్తున జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాలు, నగరంలో 3 నియోజకవర్గాలు, రూరల్లో 4 నియోజకవర్గాలు, 7 నియోజకవర్గాల నుంచి కూడా గ్రామ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు అందరూ కూడా దానికి హాజరై ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. మరి వారు కూడా పార్టీ ఆవిర్భావం నుండి ఎంతో కష్టపడి పనిచేశారు. మరి వారు కూడా పార్టీని బాగా బలోపేతం చేయడం కోసం మరి వారు కూడా సందేశాన్ని ఇస్తారు. అలానే రాష్ట్ర మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు, అలానే టూరిజం శాఖ మంత్రులు కందుల దుర్గేష్ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. కాబట్టి తప్పకుండా జిల్లాలో అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
టీడీపీకి జనసేన మధ్య నియోజకవర్గం కోఆర్డినేషన్ కూడా కొన్ని చోట్ల ప్రజలంగా కొంత విమర్శలు చేస్తున్నారు. కోఆర్డినేషన్ ఎలా ఉంది? ఇదే అర్థం చేశారు.
నాకు తెలిసినంత వరకు ఎక్కడ కూడా రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలోనే కానీ ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా కలిసి ఉన్నారు. వారి మనస్సులో ఎటువంటి అమరికలు లేవు, ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. అసలు ప్రధాన నాయకులు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు కింద స్థాయిలో చిన్న చిన్న భేదాభిప్రాయాలున్నా కూడా అది పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు.
స్థాయిలో ఏమైనా ఉన్నాయా?
క్షేత్రస్థాయిలో నాకు తెలిసినంత వరకు ఎక్కడ మాకు ఎక్కడ కనిపించట్లా. నేను కూడా గతంలో ఈ పార్టీలో చేరకముందు తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా ఇవాళ జనసేనలో చేరిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మిత్రత్వంతో కలిసి కలిసి పనిచేస్తున్నాం. ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు ఎక్కడ కూడా కనిపించట్లా. అలానే ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నుంచి కూడా చాలా మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా ఏంటంటే అక్కడ స్థానిక పరిస్థితులు బట్టి తీసుకుంటా ఉన్నాం. మళ్ళీ ఎందుకంటే తీసుకున్న తర్వాత భేదాభిప్రాయాలు రాకూడదు, పార్టీలో అంతర్గత విభేదాలు రాకూడదని చెప్పి జాగ్రత్తగా ఆచితూచి మేము పార్టీలో తీసుకుంటున్నాం.